చినరావూరులో జై సేవాలాల్ లంబాడ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు నగదు ప్రోత్సాహ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి principal junior civil judge Kethavath Motilal Naik ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
బంజారా విద్యార్థులను చదువు పట్ల మరింత ప్రోత్సహించేందుకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పదో తరగతి పరీక్షల్లో ప్రతిభ చూపిన బంజారా విద్యార్థులకు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ నగదు పురస్కారాలు అందజేసింది. చంద్రావూరులో ఆదివారం రాత్రి జరిగిన ఈ కార్యక్రమానికి principal senior civil judge Kethavath Motilal Naik ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంజారా విద్యార్థులు ప్రభుత్వం అందించే ప్రోత్సాహాన్ని సద్వినియోగం చేసుకుని చదువులో మరింతగా రాణించాలని విద్యార్థులను కోరారు. కార్యక్రమాన్ని సంఘ అధ్యక్షులు ధరావత్తు ప్రసాద్ నాయక్ నేతృత్వంలో నిర్వహించగా ఈ కార్యక్రమంలో అజ్మీరా బాలకృష్ణ నాయక్, కొర్ర లక్ష్మణ నాయక్, ఇస్లావత్తు కృష్ణ నాయక్, పాతలావత్తు రాముల నాయక్, కేతావత్తు లక్ష్మణ్ నాయక్ ప్రభృతులు పాల్గొన్నారు.
ప్రతి ప్రతి సంవత్సరం సేవాలాల్ సంఘం తరపున టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యాన్ని విద్యార్థులకు వాళ్ళకి సేవాలాల్ సంఘం పురస్కారం ఇవ్వడం జరుగుతుందండి. ఇది ప్రతి సంవత్సరం మా సంఘం నుండి ఏర్పాటు చేసుకున్నాం. గత లాస్ట్ లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. మా సంఘ పెద్దలు, తల్లిదండ్రులు అందరు కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ఈ ఈ పురస్కారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెన్త్ క్లాస్ జీవితంలో ఒక మంచి అంటే ఒక ఎదగటానికి, చదువుకోవటానికి మంచి ఫస్ట్ స్టెప్ కాబట్టి టెన్త్ క్లాస్తో పాటు ఇంటర్మీడియట్, టెన్త్ ఇవన్నీ బాగా చదువుకొని ఒక పిల్లలు, ఒక కుటుంబం సొసైటీలో మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం అండి ఇది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇయరు ఇట్టాగే జరుపుకుంటున్నాము. ఇది కార్యక్రమం చాలా మంచిది కాబట్టి అందరూ మా సొసైటీలో మంచి ప్రోత్సాహం ఇచ్చారు. దానివల్ల ఈ కార్యక్రమం ప్రతి ఇయర్ ఇట్టాగే జరుపుకుంటున్నామండి. ముప్పై మంది పాస్ అయ్యారు మా మా సంఘం తరపున, అంటే మా గిరిజన సోదరు సోదరుమణులు. అయితే వీళ్ళలో బెస్ట్ ఆఫ్ త్రీ కూడా కొంత అమౌంట్ కూడా ఇస్తున్నాం వాళ్ళకి. తర్వాత ఈ ముప్పై మందిలో వాళ్ళకి చదువుకోవటానికి ఏదైనా ఆర్థిక సాయం కనుక అవసరమైతే సంఘం ముందుంటుంది. గ్యారంటీ సంఘం తరపున వాళ్ళకి మంచి సహకారం అందజేస్తామని మేము ఈరోజు వీళ్ళ జ అంటే మీడియా ముందు వీళ్ళకి కూడా మిగిలిన కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తున్నాము.